విషయాలు చెప్పాను కనుక మీ సమాధానాలు చాలా యాప్ట్గా ఉండాలి. So first question, what is meant by temptation? శోధన అనగానేమి? బ్రదర్స్ చెప్పండి, లేచి నిలబడి. అది చూస్తా చెప్పకూడదు, నోట్బుక్ మూసేయి.
దేవుని చిత్తానుసారం విరుద్ధంగా మన ఆశ నెరవేర్చుకోవటం.
Very good. ఇంకొక మాట కూడా చెప్తాను,
దురాశ.
దురాశ దేవుని అది శోధన కాదు కదా. దురాశకు లోబడితే ఓకే, ఆల్మోస్ట్. సరమ్మా, చప్పట్లు ఒకవేళ మీరు కొట్టాలంటే సైలెంట్ క్లాప్స్ కొట్టండి, ఇట్లా కొట్టండి. So sisters wife, second question, temptation comes from where and for what reason? బేతేలు వాళ్ళకి తర్వాత ఇస్తాను, చెప్పమ్మా. అదే శోధన ఎక్కడ నుండి వస్తుంది, ఎందుకు వస్తుంది? మైక్లో చెప్పు.
మనల్ని సాతాను శోధిస్తాడు, మనలో నుంచి వర్స్ట్ బయటికి తీసుకురావడానికి.
వెరీ గుడ్, యాప్ట్గా ఉంది ఆన్సర్. సో బ్రదర్స్ వైపు ప్రశ్న సిద్ధంగా ఉండాలా? చాలా సింపుల్గా అడుగుతున్నాను నేను, జటిలమైన ప్రశ్నలు కాదు. సో మూడోది, who tests us and what is his intention in testing us? ఎవరు మనల్ని పరీక్షిస్తారు, మనల్ని పరీక్షించుటలో ఉన్న ఉద్దేశం ఏంటి? చెప్పు.
దేవుడు పరీక్షిస్తాడు మనలో నుండి ఉత్తమమైన దాన్ని, శ్రేష్టమైన దాన్ని ఇవ్వడానికి.
Very good. పర్వాలేదు, పర్వాలేదు. నో, ఏం కాదు, ఏం కాదు. సిస్టర్స్ వైపు ఫోర్త్ క్వశ్చన్. Fourth question, Why we are so weak in controlling our desires? How can we overcome it? అర్థమైంది ప్రశ్న? అర్థమైంది మీకు? తెలుగులో చెప్తాను మళ్ళా. మన ఆశలన్నీ అదుపు చేసుకునే విషయంలో ఎందుకు మనం బలహీనులము? ఆ ఆశలను ఎట్లు మనం ఓవర్కమ్ చేయగలం, విజయం పొందగలం, సాధించగలం?
As a humans, we are weak to control our temptations.
Why?
Once we, as a humans, we weak.
As a
And why in the sense we don't know God, then we don't control our temptations. And there are three preventions to control temptations.
No no no
Yeah, you said that three, right? The goodness of God, and we need to fear God.
అది శోధనలోనికి మనం వెళ్లకుండా మనల్ని ఆటంకపరిచేవి.
Okay.
కొంచెం దగ్గరకు వచ్చావు కానీ యాప్ట్గా లేదు ఆన్సర్. చెప్పమ్మా.
స్వకీయ దురాశల చేత ఆదాయం.
నువ్వు కాదు, నువ్వు మాదానివే, నువ్వు పక్కన.
మన కోరికలు నెరవేర్చుకోవడం కోసం మనలో ఆశలు.
నో.
మనం దేవుని
నెక్స్ట్.
దేవుని ఆత్మ లేకపోవడం వల్ల
దానివల్ల ఏమవుతుంది?
శోధనలో పడిపోతాం.
మూడు అయిపోయినాయి మీకు. బ్రదర్స్ వైపు చెప్పండి. చేయెత్తారు అక్కడ.
మనం బలహీనులం కాబట్టి పరిశుద్ధాత్మ పొందుకునటం ద్వారా శోధనలను జయించగలం.
ఎందుకు పరిశుద్ధాత్మ వస్తే ఏం జరుగుతుంది అది చెప్పాలి, వాళ్ళు చెప్పలేదు అది.
పరిశుద్ధాత్మ పొందుకున్నప్పుడు మనం శక్తి పొందుతాం కాబట్టి బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్మ పొందుకొని.
నో. నెక్స్ట్ బ్రదర్స్, మైక్లో చెప్పండి.
Because we don't have self-control. We don't have self-control.
Yeah
Only the Holy Spirit will give the self-control.
Yeah
Because of that, we cannot, we cannot resist the temptation.
రా. సో లేడీస్ ఒకటి పోగొట్టుకున్నారు ఆల్రెడీ.
నువ్వేమో త్యాగశీల్లాగా ఉన్నావు. సో మీకే ఇచ్చాలంట. క్లోజ్గా చెప్పిన వాళ్ళు ఎవరు ఇక్కడ? రామ్మా. ఇప్పుడు సహోదరులకే మళ్ళా ప్రశ్న, how could we receive the Holy Spirit? పరిశుద్ధాత్మను మనం ఎలా పొందగలం? నీకు లేదు. చెప్పు.
బాప్తీసం పొందుట ద్వారా.
No, wrong answer.
ASHA నిగ్రహం కలిగి ఉండుట.
అమ్మా,
ఆశా నిగ్రహం కలిగి ఉండుట.
రెండో తప్పు.
పరిశుద్ధాత్మ అనేవారు.
రెండో తప్పు.
మన పాపాన్ని ఒప్పుకోవటం ద్వారా దేవుని ఆత్మ పొందుతాం.
ఎస్, పాపక్షం. సిస్టర్స్ వైపు కదా. సిన్ is a process అని చెప్పుకుందాం. What is the process చెప్పు.
Desire, deception, disobedience and death.
Very good. Brothers వైపు 7th question. ఇది కొంచెం కష్టమేమో, మీరు చెప్పలేరు అనుకుంటున్నాను. Okay, what are the 7 dispensations? Mike ఏంటి?
అమాయకత్వం అనే యుగం, మనస్సాక్షి యుగం,
మొదట మనసాక్షి యుగమా?
అమాయకత్వం అనే యుగం, మనస్సాక్షి యుగం, తీర్పు అనే యుగం,
తీర్పు యుగమా?
మానవ పరిపాలన అనే యుగం.
మానవ పరిపాలన,
నెక్స్ట్ వెనకల
మానవ పరిపాలన యుగం. ఒక్కసారి.
చే మైక్ ఇచ్చేయి.
కృపాయుగం, ధర్మశాస్త్ర యుగం, కృపాయుగం, 1000 పరిపాలన యుగం, 1000 సంవత్సరాల పరిపాలన యుగం.
ఒకటి మిస్ చేసావుగా. నెక్స్ట్.
అమాయక యుగం, మనసాక్షి యుగం, మానవ పరిపాలన యుగం, వాగ్దాత యుగం, ధర్మశాస్త్ర యుగం, కృపాయుగం, వెయ్యేళ్ల పరిపాలన యుగం.
Very good. So మీకు కూడా ఆల్మోస్ట్ అదే ప్రశ్న, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. What judgments fallen in 7 dispensations, what are they? చెప్పు.
ఫస్ట్ది అమాయక యుగము. ఆదాము దగ్గర నుండి ఆదాము ఏదేని తోటలో నుండి బయటికి వెళ్ళుట అంటే ఆత్మీయ మరణం వచ్చిన ద్వారా దేవుని ఫస్ట్ తీర్పు. నెక్స్ట్ నోవాహు జలప్రలయం ద్వారా మనసాక్షి యుగం.
ఏంటది?
మూడవది మానవ పరిపాలన యుగం. నిమ్రోదు చక్రవర్తి కాలంలో బాబేలు గోపురం కట్టడాన్ని బట్టి దేవుడు అక్కడ వాళ్ళ భాషలను తారుమారు చేశాడు. అది థర్డ్ది. ఫోర్త్ది వచ్చేసి వాగ్దత్త ఆర్ కుటుంబ యుగం. అక్కడ అబ్రహాము నుండి ఇశ్రాయేలు చెర నుండి బయటికి వచ్చేంతటి వరకు. ఐదవది ధర్మశాస్త్ర యుగం. సీనాయి పర్వతం మీద మోషేకి దేవుడు ఆజ్ఞలు ఇచ్చింది అది. సో ఆ ధర్మశాస్త్ర యుగం అనేది యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణం ద్వారా అది అట్లా తీర్పు ద్వారా అది తీర్పు తీర్చబడింది. నెక్స్ట్ వచ్చేసి కృపాయుగం. యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడైన దగ్గర నుండి ఇప్పుడు వరకు ఆయన first rapture, like invisible rapture జరిగేంతటి వరకు
నాకు కావాల్సింది జడ్జిమెంట్, ఇవన్నీ వివరాలు అవసరం.
Okay okay
So what judgement has fallen?
Okay తీర్పు జరుగుతుంది. 1000 ఏండ్ల శ్రమల కాలం, దాని తర్వాత 1000 ఏండ్ల పరిపాలన, ధవల సింహాసన తీర్పుతో అది ఎండ్ అవుతుంది.
Very good. So ఇప్పుడు ఎవరికి? బాయ్స్ కింద? Okay okay. What we must consider in order to escape temptation. శోధనను తప్పించుకోవడానికి మనం గుర్తించుకోవాల్సిన, గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన సంగతులు ఏవి, అవి ఏవి?
చెప్పు. మైక్ ఆయనకి ఇవ్వండి.
ప్రార్థన.
భయంకరమైన తప్పు.
దేవుని భయం, దేవుని మంచితనం మన స్థానం.
మా మూడోది
దేవుని భయం, దేవుని మంచితనం మన స్థానం.
Very good. ఇప్పుడు ఎవరికి ప్రశ్న? సిస్టర్స్కేనా? సో కరెక్ట్గా చెప్పాలి, యాప్ట్గా ఆన్సర్ చెప్పాలి. కొంచెం క్లిష్టంగా ఉండొచ్చు. What are the ultimate results of temptation or trials? Ultimate results నేను లాస్ట్లో మీకు చెప్పాను, నొక్కి నొక్కి చెప్పాను. చెప్పమ్మా.
మరణము, పరలోకం. దేవుడు పాపం ద్వారా మరణం వచ్చింది వెంటనే.
సరే, మీకు కొంచెం క్లూ ఇస్తాను, అందుకే కొంచెం ట్విస్ట్ అయ్యిందని చెప్పాను కాబట్టి. సో సాతాను సంకల్పం, దేవుని సంకల్పం.
సాతాను సంకల్పం తనతో పాటు మరణానికి తీసుకువెళ్ళడం, తన స్వభావంలోనికి రావడం, సాతాను స్వభావంలోనికి తీసుకువెళ్ళడానికి. దేవుని సంకల్పం దేవుని స్వరూపంలోనికి తీసుకువెళ్ళడం.
గుడ్. సో quiz అయిపోయింది.